పాత్రికే మిత్రులందరికీ నమస్కారం ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతోనే ఈ ఎన్డిఏ కూటమి ముందుకెళ్తా ఉంది గడిచిన ఆరు నెలల్లో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చాలా మంది నూటికి డెబ్బై ఐదు శాతం మరణాలు హార్ట్ స్ట్రోక్ వల్లే వస్తూ ఉన్నాయి ఇదే కాదు కరోనా వచ్చిన తర్వాత ఇరవై శాతం హార్ట్ స్ట్రోకులు పెరగడం జరిగినాయి దీని మీద మేము గత గడిచిన రెండు నెలల నుంచి కూడా కేవీఆర్ హాస్పిటల్స్ డాక్టర్ గారు సతీష్ గారితో సంప్రదించి మనం ఏం చేయగలం ఈ ఆగాలంటే అంటే ఆ ఆగాలనే ఈ హార్ట్ స్ట్రోక్లు అనే ఆగాలి అంటే మనం ఏం చేయగలం అని ఆయన సంప్రదించిన తర్వాత ఆయన సూచనల మేరకు సుమారు మగవాళ్ళు ఎక్కువ శాతం ఈ హార్ట్ స్ట్రోక్ బలవుతా ఉన్నారు దాన్ని నియంత్రించే ఆలోచనతో మేము సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ టూడీఈకో కానీ థ్రెడ్మిల్ కానీ ఈసీజీ మిషన్లు కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని తీసుకుని వచ్చి డాక్టర్ గారు వివరిస్తారు ఒక్కసారి ఆ టెస్టులు చేయించుకుని ట్యాబ్లెట్స్ కూడా వైద్యం కూడా ఉచితంగా సతీష్ గారు అందజేస్తారు అవి తీసుకున్న తర్వాత నుంచి కూడా మీ రామచంద్రపురం నియోజకవర్గంలో స్ట్రోక్ రాకుండా చూసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సతీష్ గారు తెలియజేయడం జరిగింది అలాగే ఆడవాళ్ళలో కూడా గడిచిన సంవత్సర క్రితం ఇప్పుడు క్యాన్సర్ ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ గర్భకోశ క్యాన్సర్లు ఆడవాళ్ళని చుట్టముడతా ఉన్నాయి మరి అది ఆ క్యాన్సర్ ఒకసారిగా రావడంతో ఐదు ఆరు నెలల్లో మృత్యువాత పడతా ఉన్నారు కాబట్టి అవి కూడా ఆ స్క్రీనింగ్ టెస్ట్లకి అవి కూడా పూర్తిగా మేము దానికి సంబంధించిన పరికరాలని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసి మరి ఉచితంగా పేదలకి అలాగే రామచంద్రపురం నియోజకవర్గాలకి ఈ టెస్టులనే చేయి చేయించి ఆ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆపే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం రాబోయే నెల రోజుల్లో సుమారు ఒక సెంటర్ ఆఫీస్ అనేది పెట్టి నిరంతరం ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి సుమారు పది నుంచి పదిహేను వేలు అయ్యే ఈ టెస్టులు అన్నిటి అన్నిటినీ కూడా నిమిత్త మాత్రంగా రెండు వందల రూపాయలతో వాళ్ళకి పూర్తి టెస్ట్లన్నీ చేయించే విధంగా అలాగే ఈ బ్రెయిన్ స్ట్రోక్లు పెరాలసిస్ స్ట్రోక్లు కూడా రావడం జరుగుతుంది దాని నిమిత్తం సిటీ స్కాన్ని తీసుకురావటం పూర్తి టెస్ట్లన్నీ చేసి వాళ్ళకి మందులు ఉచితంగా ఇచ్చి వాళ్ళు పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా అందులో భాగంగా మరి సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ సతీష్ కోట ఎండి జనరల్ మెడిసిన్ మన భారతదేశంలో ప్రపంచంలో కల్లా డయాబెటీస్ అనేది భారతదేశంలో ఎక్కువ కేసులు ఉంటాయండి అదే రకంగా హార్ట్ స్ట్రోక్స్ కూడా కానీ ఇందులో ఏంటంటే ప్రతి వంద మందిలో ఇరవై మందికి వైద్యం జరుగుతుంది మిగిలిన ఎనభై మందికి వైద్యం జరగట్లేదు దానికి మొదటి కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ అంటే ఏంటంటే ఇప్పుడు చాతి నొప్పి వస్తే వందల తొంభై శాతం గ్యాస్ నొప్పి అనుకుంటారు తప్ప గుండె నొప్పు గురించి ఆలోచించే ఇది లేదు ఆ సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఆ ఎఫోర్టబిలిటీ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎఫర్టబిలిటీ లైక్ మనం కి డబ్బులు కట్టుకుని వైద్యం టెస్ట్ చేయించుకోవడానికి డబ్బులు లేవు సో ఈ రెండు కారణాల వల్ల చాలా మందికి సరైన టైం కి ఆర్థిక సంబంధించిన వైద్యం అందట్లేదు సో దీనికి సంబంధించి ఏదైనా చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు ఈ ఇది నేను ఒక డాక్టర్ గా నేను ఒక చిన్న స్థాయిలోనే చేయగలను ఏదైనా పొలిటికల్ సపోర్ట్ ఉంటే కనుక మనం నియోజకవర్గ స్థాయిలో చేయొచ్చని ఆలోచన వచ్చినప్పుడు నేను సుభాష్ క్రింద కలడం జరిగింది ఆ సార్ అంటే మీరు ఏం చేయాలనుకున్నారో చేయండి మన థియేటర్ ఫండ్స్ ద్వారా మనం హెల్ప్ అని చెప్పారు సో దీంట్లో ఏంటంటే నాలుగు భాగాలుగా ఉంటుందండి మేము మేము ఏదైతే హెల్దీ హార్ట్ మిషన్ అని చెప్పేసి ఏదైతే స్టార్ట్ చేద్దాం చేద్దామనుకున్నావు దీన్ని నాలుగు భాగాలుగా చేస్తాం అందులో మొదటిది ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్స్ అంటే ఏంటంటే ఒక చాటి నొప్పి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా మంది తెలుసు చాటి నొప్పి వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే గుండె గుండెకి సంబంధించింది అనుకుంటారు లెఫ్ట్ సైడే కాదు రైట్ సైడ్ వచ్చినా సరే గుండెకి సంబంధించిన ఉండొచ్చు రెండు సైడ్ వచ్చినా గుండెకి సంబంధించిన ఉండొచ్చు చాతి నొప్పి వచ్చి ఇలా దవడకెళ్ళినా సరే గుండెకి సంబంధించిన ఇబ్బంది అయి ఉండొచ్చు సో ఏంటంటే గుండె నొప్పి అనేది ఏ రకంగా ఉంటది ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం అంటే మాస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం వీడియో ద్వారా కానీ లేదంటే మీటింగ్లు పెట్టడం ద్వారా మీటింగ్లు పెట్టడం ద్వారా కానీ చాతి నొప్పి అట్ ద సేమ్ టైం ఏంటంటే ఈ ఈ ఫ్యాక్టర్స్ ఏం ఉంటాయి ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే డయాబెటీస్ అనేది ఒకటి హైపర్ టెన్షన్ స్మోకింగ్ ఆల్కహాల్ మానసిక ఒత్తిడి అన్నీ కూడా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అది ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేయడం వాళ్ళకి ఏమైనా కి సంబంధించిన ఇబ్బంది స్క్రీన్ చేయడం సో ఈ రకంగా ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది చేస్తాం సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఎలా అంటే ఈ మనకు మామూలుగా హార్ట్ చెకప్ సంబంధించి టెస్ట్ చేయాలంటే ఆల్మోస్ట్ నాలుగు వేల రూపాయలు అవుతుందండి అది రక్తం ఎంత ఉంది షుగర్ ఎలా ఉంటుంది కిడ్నీ ఎలా ఉంది కొలెస్ట్రాల్ ఎలా ఉంది ఈపీజి టూడిఎ ఫోర్ టీఎంటీ ఇవన్నీ కూడా చేయాలంటే నాలుగు వేల రూపాయలు అవుతుంది సో దాన్ని ఏంటంటే జనాలకి ఆ నాలుగు వేల రూపాయలకు బ్యారియర్ కాకూడదు అంటే నేను వెళ్ళి వైద్యం చేయించుకున్నా అంటే నాలుగు వేల రూపాయల నాకు బ్యారియర్ కాకూడదు దానికి ఏమైనా చేద్దామంటే సుభాష్ గారు చాలా నిమిత్త మాత్రంతో మనం దీన్ని తీసుకెళ్దాము ముందుకే అని చెప్పేసి అన్నారు అది కమింగ్ డేస్ లో మీకు ఇంకా నేను కొత్తంగా చెప్తాను ఆ ఈ రకంగా ఏంటంటే ఈ బ్లడ్ టెస్ట్ చేయడం టూ ఎక్కువ చేయడం ద్వారా ఎల్లీగా డయాగ్నోసిస్ చేస్తాం ఎవరికైతే ఆ థర్డ్ స్టెప్ వచ్చేసి ఎవరికైతే ఇంట్లో ఐడెంటిఫై చేసాం ఎవరికైతే కనుక స్టంట్స్ అవసరం ఎవరికైతే ఆర్థిక సంబంధించిన వైద్యం అవసరం వీటికి ఏంటంటే మనం ఆరోగ్య ఎంపానల్ హాస్పిటల్స్ ద్వారా వాళ్ళతో మనం ట్రైఅప్ అయ్యింది వీళ్ళకి ఆరోగ్య డాక్యుమెంటేషన్ కానీ ఇదంతా కూడా ఆ సరళమైన పద్ధతిలో కొంచెం ఈజీగా జనాలకి అంటే లైక్ సుభాష్ సుభాషన్ దానికి హెల్ప్ చేస్తారండి ఈ వీళ్ళకి ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏమైనా ఆర్థిక సంబంధించిన అవసరం అయితే వైద్యం చేయించు మళ్ళీ ఇక్కడికి వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా సాధ్యం వరకు మన ప్రయత్నం అయితే ఉంది ఈ రకంగా ఏంటంటే ట్రీట్మెంట్ అనేది ఎర్లీగా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది ఇంకా నాలుగో పార్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎమర్జెన్సీ కేర్ ఎమర్జెన్సీ కేర్ అనే ఏంటంటే ఒక టెస్ట్ పేర్ వచ్చింది అన్న వాళ్ళకి ఏంటంటే ఈసీజీ తీసుకోవడం అట్ ద సేమ్ టైం ఏంటంటే వాళ్ళకి ఇమీడియట్ గా ఒక అంబులెన్స్ సర్వీస్ ప్రొవైడ్ చేసి ఎక్కడైతే ఇప్పుడు మీకు హార్ట్ డిసీజ్ కి ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చిందంటే రెండు రకాలుగా ట్రీట్మెంట్ చేస్తాం ఎవరికైనా టెస్ట్ పైన వచ్చింది వాళ్ళకి అన్ని స్టంట్ చేసే అవకాశం లేకపోతే కనుక రక్తం పలచబడే ఇంజెక్షన్ ఉంటుంది ఆ రక్తం పలచబడే ఇంజెక్షన్ కూడా మన ఏరియా హాస్పిటల్లో అవైలబుల్ చేయించి వాళ్ళందరికీ కూడా ఏంటంటే తగిన ఇన్ నైన్టీ మినిట్స్ లో ట్రీట్మెంట్ జరగాల్సిన అవసరం ఉంది కనుక ఆ మన ఏరియా హాస్పిటల్లో ఉన్న ఏ ఏదైనా ప్రోగ్రామ్ ఉందండి దాన్ని కూడా అగ్రెసివ్ గా ఇంప్లిమెంట్ చేసేటట్టు సుభాష్ గారు బాధ్యతలు తీసుకుంటారని చెప్పారు ఈ రకంగా ఏంటంటే ఒక హెల్దీ హార్ట్ మిషన్ కి నాలుగు రకాలుగా ఒకటి అవేర్నెస్ క్రియేట్ చేయడం నెక్స్ట్ ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేయడం ద్వారా ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫై చేయడం ఏంటంటే వాళ్ళకి ఆరోగ్య ద్వారా వాళ్ళకి తగిన వైద్యం అందించడం నాలుగోది ఏంటంటే ఎమర్జెన్సీ ఎవరికైనా టెస్ట్ పేర్ వచ్చిందంటే వితిన్ నైంటీ మినిట్స్ లో వాళ్ళు హాస్పిటల్ కి రీచ్ అయ్యేటట్టు వాళ్ళకి తగిన వైద్యం అందించేటట్టు ఈ రకంగా ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు కూడా హార్ట్ కి సంబంధించిన లైక్ జబ్బులు కానీ హార్ట్ రిలేటెడ్ గా మార్టాలిటీ చనిపోతున్న వాళ్ళ సంఖ్య కానీ గణనీయంగా తగ్గించాలి ఇది రామచంద్రపురంలో ఏదైతే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేసి సుభాష్కర్ దీన్ని రాష్ట్రం అంతా తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను అండి ఈ మీరు అర్థం చేసుకోవాల్సిన వైద్యం భారతదేశంలో ఇంత మందికి వైద్యం అందించాలంటే ప్రివైన్షన్ ఇస్ బెటర్ దాన్ ప్యూర అంటే మనం ఏదైనా డబ్బులు ఉన్నతే ఏం చేస్తే డబ్బులు వస్తాయని ఉంటారు దాన్ని గుర్తించి ముందుగా వైద్యం చేయడం చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ సెకండ్ వచ్చేసానంటే క్యాన్సర్ స్క్రీనింగ్ మీరు చూడండి క్యాన్సర్ అనేది చాలా మంది ఏంటంటే మాకు ఫోర్త్ స్టేజ్ లో తెలిసిందే అంటారు ఫోర్త్ స్టేజ్ లో తెలియడం ద్వారా మీకు ఫస్ట్ స్టేజ్ నుంచి కూడా ఇబ్బంది అనేది ఉంటుంది బట్ ఏంటంటే ఫస్ట్ స్టేజ్ నొప్పనం కానీ మీరు ఏం చేస్తారు అంటే ఎవరు చేస్తున్నారు తప్ప నొప్పి గల కారణం తెలుసుకోవట్ ఈ యొక్క క్యాన్సర్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అంటే థర్టీ టు ఫార్టీ ఇయర్స్ దాకా ప్రతి ఆడవారిలో కూడా ఏంటంటే మామోగ్రఫీ చేయడం ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం గర్భశదికి సంబంధించిన ట్యాప్స్ క్లియర్ చేయడం ద్వారా గర్భశ్రీ స్క్రీనింగ్ చేయడం అట్ ద సేమ్ టైం ఏంటంటే ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్స్ వ్యాక్సిన్స్ కూడా వచ్చాయంట అంటే గర్భసంచి క్యాన్సర్ ని ప్రివెంట్ చేయడానికి కొన్ని వ్యాక్సిన్స్ కూడా వచ్చాయి ఈ పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిల్లో కూడా వ్యాక్సిన్ డ్రైవింగ్ కూడా మేము త్వరలోనే స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము అవన్నీ కూడా ఏంటంటే మీకు ప్రోగ్రామ్ ఒకదాని ఒకటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సార్ ఇది ఎక్కువగా క్యాన్సర్ స్క్రీనింగ్ ఐడెంటిఫై చేయండి ఇల్లీగా క్యాన్సర్ ని ఐడెంటిఫై చేసే ప్రోగ్రామ్ ఉంది నెక్స్ట్ మూడోది వచ్చేసరికి ఏంటంటే భారతదేశంలో ఆడబాటులో ఎక్కువగా మనం చూస్తున్న సమస్య ఏంటంటే రక్తం తప్పకుండా ఎనిమియా ఎనిమియా సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ చేస్తున్న గవర్నమెంట్ స్కూల్స్ లో ఆ చెక్ చేస్తున్నారు చికెలు కూడా ఫ్రీగా ఇస్తున్నారు బట్ ఇది ఎందుకు ఇస్తున్నారు ఇది ఎందుకు తినాలి పిల్లలకి అవేర్నెస్ అనేది ఉన్నత సో దాని అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఉంటే ఈ రక్తం అనేది రక్త హీనత లేని రామచంద్రపురాన్ని ఆ మనం తొందరలోనే చూడబోతున్నాం సుభాష్ ఆధ్వర్యంలో ఆ దీనికి ఏ రకంగా అయితే చేయాలో దానికి కూడా అన్ని రకాలుగా కూడా అంటే ఇలా ఎర్లీగా వాళ్ళకి టెస్ట్ చేయడం కానీ ఆ వాళ్ళకి తక్కువ రేటుకే మందులు అందించే కార్యక్రమం కానీ ఈ రకంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఏ సమాజం అయితే ఏ సమాజం అయితే ఆరోగ్యకరంగా బాగుంటారో వాళ్ళే ఆర్థికంగా కూడా ముందుకెళ్తారు సో సమాజం బాగుండాలనే ఉద్దేశంతో ఆ సుభాష్ గారు అట్ ద సేమ్ టైం నేను డాక్టర్ సతీష్ కోట మీ ఇద్దరం కలిసి ఈ రామచంద్రపురంలో ఏదైతే మేము పైలట్ ప్రాజెక్ట్ గా దీనికి మీడియా తరపు నుంచి ప్రజల తరఫు నుంచి మాకు సహకారం అందించాలి ఎందుకంటే నేను ఈ నాలుగు వాళ్ళ మధ్య చెప్పింది జనం చివరి దాకా తీసుకెళ్లాలంటే కనుక మీ సహకారం కావాలి మాకు ఆ సమాజం ఆరోగ్యంగా ఉండడానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని శుభాశ్ కాలి నమస్కారం